ఆంధ్రప్రదేశ్లో రా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నకిలీ మద్యం కేసు ఒక్కసారిగా కలకలం రేపింది. వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ను ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అధికారులు అరెస్ట్ చేయడంతో పార్టీల మధ్య ఘర్షణలు తీవ్రతరమవుతున్నాయి. ఈ నేపథ్యంలో Telugu Desam party T D P M P Kanumuri Raghuramakrishnaraju సంచలన వ్యాఖ్యలు చేసి వైసీపీలోకి తుఫాను తెచ్చారు. జోగి రమేష్ అరెస్టు రాజకీయ కుట్ర మాత్రం కాదు మాత్రమే కాదు, వైసీపీ పాలిటిక్స్కు ధర్మశాసనం అంటూ రఘు పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై వైసీపీ కార్యకర్తల్లో కోపాన్ని రేప రేపెత్తుండడం కూటమి ప్రభుత్వానికి మద్దతు నిలిచారు. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు జనవరి జరగ జరిగిన అరెస్టు ఘటనలో ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటిపై సిట్ అధికారులు తీవ్ర సోదాలు చేశారు. కల్తీ మద్యం తయారీ, విక్రయాల్లో జోగి రమేష్ పాత్ర ఉందని ఏ వన్ నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రావు వాంగ్మూలం ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నారు. జోగి రమేష్ సోదరుడు రాము అనుచరుడు ఆర్కేపల్లి రామును కూడా అరెస్టు చేశారు. ఈ కేసులో మొత్తం అరెస్టులు ఇరవైకి చేరాయి. జోగి రమేష్ అరెస్టు సమయంలో మీడియాతో మాట్లాడుతూ నేనే నేను ఏ తప్పు చేయలేదు. చంద్రబాబు, లోకేష్ కక్షపూరిత చర్యలే ఇది. సి బీసీ నేతలను భయపెట్టే ప్రయత్నం అని మండిపడ్డారు. ఆయన సతీమణి శకుంతల, కుమారుడు రాజీవ్ కూడా అక్రమ అరెస్టులని ఆరోపించారు. ఈ ఘటనపై రఘురామకృష్ణరాజు తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసి సంచలనం సృష్టించారు. జోగి రమేష్లా వైసీపీలో ఎవరైనా నిజాయితీగా పనిచేస్తే పార్టీలోనే కాదు ప్రభుత్వంలో కూడా స్థానం లేదు. ఇది జగన్ పాలిటిక్స్ యొక్క నిజరూపం. కల్తీ మద్యం కేసు అంటూ బీసీలపై కక్ష సాధించడం ద్వారా వారి ఓటు బ్యాంకును కోల్పోవాలని కుట్ర. చంద్రబాబు ప్రభుత్వం న్యాయం చేస్తుంది. జోగి రమేష్లా దుర్మార్గులకు ఎట్టి పక్ష ఎట్టి పక్ష శిక్ష లేదు అంటూ రఘు వ్యాఖ్యలు చేశారు. ఈ పోస్ట్ వైరల్ అవుతున్నాయి. టీడీపీ కార్యకర్తలు మద్దతుగా నిలిచారు. రఘు ముఖ్యంగా జోగి రమేష్పై వైసీపీ ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను గుర్తు చేస్తూ ఇప్పుడు అదే కత్తి జోగి మెడపై అని ట్వీట్ చేశారు. వైసీపీ వర్గాలు రఘు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించాయి. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి జోగి రమేష్ అక్రమ అరెస్టు చేశారు. రఘు లాంటి వారు ఇలాంటి కుట్రలకు మద్దతు ఇవ్వడం బాధాకరం అని పేర్కొన్నారు. వైసీపీ నేతలు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మేరుగు నాగార్జున, పేర్ని వెంకటరామయ్యలు ఈ అరెస్టులకు కక్షసాధింపు చర్యలుగా నిర్వహించారు. ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర మాత్రం పక్కా సాక్ష్యాలతోనే అరెస్టు. ఇది యథాచ్ఛిక కాదు, యాదృచ్ఛికం కాదు, కుట్రలో జోగి పాత్ర స్పష్టం అని స్పందించారు. రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని మరింత ఉద్రిక్తతపరిచాయి. గతంలో వైసీపీలో ఉండి పార్టీపై విమర్శలు చేసి అరెస్టయ్యేలా చే చేసుకున్న రఘు ఇప్పుడు టీడీపీలో చేరి ఇట్లాంటి సందర్భాల్లో ముందుండడం పరిశీలి పరిశీలించాల్సిన అంశం. జోగి రమేష్ అరెస్టు వల్ల బీసీ వర్గాల్లో కూడా అసంతృప్తి పెరుగుతుంది. ఈ కేసులో ఈ కేసు కోర్టులో ఎలా సాగుతుందో చూడాలి. మొత్తంగా రఘు వ్యాఖ్యలు ఆంధ్ర రాజకీయాల్లో కొత్త చర్చకు రేకెత్తిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.